Hi friends, welcome to my channel Lakshmi Narasimha. I'm Lakshmi Narasimha. Copyright claim అంటే ఏంటి, copyright strike అంటే ఏంటి, community గైడ్లైన్ strike అంటే ఏంటి అనేది ఖచ్చితంగా ప్రతి క్రియేటర్ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఒకవేళ పొరపాటున కనుక copyright strike కనుక 3 టైమ్స్ పడితే కనుక ఛానల్ టెర్మినేట్ అవుతుంది. community గైడ్లైన్స్ కూడా 3 టైమ్స్ కనుక పడితే కనుక ఛానల్ టెర్మినేట్ అవుతుంది. కాబట్టి ఆ మూడు యొక్క డిఫరెన్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇది నన్ను అడిగారు కాబట్టి చేస్తున్నాను. copyright claim అంటే ఏమంటే, మీరు ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు ఆ వీడియోలోంచి ఏదైనా ఒక సాంగ్ కనుక బాగా మంచి ట్రెండింగ్లో ఉంది, లేదా ఒక ఫేమస్ లేదా మ్యూజికల్ ఒక మెలోడీస్ మంచి మ్యూజిక్ కనుక మీరు కనుక దానికి యాడ్ చేస్తే కనుక దాని యొక్క ఓనర్కి వెళ్ళిపోతుంది. దానికి ఆటోమేటిక్గా ఇక్కడ మీకు యూట్యూబ్ ఆల్గరిథము ఆటోమేటిక్గా నీకు వీడియో కిందనే మొబైల్లో అయినా లేదా సిస్టంలో అయినా copyright claim అని చెప్పేసి చూపిస్తుంది. copyright claim అని చెప్పేసి చూపించినప్పుడు మీరు ఏం చేయాలంటే, దానివల్ల ఛానల్కి అయితే ఏం ఇబ్బంది ఏం లేదులే, కానీ ఆ ఛానల్ ఆ వీడియో కనుక మానిటైజ్ కనుక అయ్యి ఉంటే, ఆ ఛానల్కి మానిటైజ్ అయ్యి ఉంటే కనుక ఆ వీడియో యొక్క రెవెన్యూ ఏదైతే ఉంటుందో ఆ రెవెన్యూ మొత్తం ఖచ్చితంగా ఆ ఓనర్కి వెళ్తుంది. వన్స్ మీరు వాడిన మ్యూజిక్ గురించి ఆ ఓనర్కి వెంటనే వెళ్ళిపోతుంది నోటిఫికేషన్. అందులో అతనికి 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేస్తే బ్లాక్, అంటే మీరు వాడినటువంటి మ్యూజిక్ని తనకి బ్లాక్ చేసే ఆపర్చునిటీ అవకాశం ఉంటుంది. రెండోది వచ్చేస్తేనేమో ట్రాక్, అంటే మీ అనలిటిక్స్ బేస్ చేసుకొని మీకు వాచ్ టైం ఎంత వచ్చింది, వ్యూస్ ఎంత వచ్చింది, లైక్స్ ఎంత వచ్చింది, ప్రతి విషయం, సబ్స్క్రైబర్స్ ఎంత వచ్చింది మొత్తం అతనికి తెలుస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తేనే మానిటైజ్, అంటే దానికి జనరేట్ అయినటువంటి రెవెన్యూ అనేది మొత్తం కూడా తను మానిటైజ్ చేసుకోవచ్చు. దాన్ని 100% చేసుకోవచ్చా, 50% చేసుకోవచ్చా, 10% చేసుకోవచ్చా అనేది అది తన యొక్క బేసిక్గా టోటల్ తన ఇంట్రెస్ట్ మీద ఉంటుంది. లేదు వద్దు అనుకుంటే copyright అది తీసేసేయాలనుకుంటే కనుక ఆ వీడియోకి మీరు వైటీ స్టూడియోలోకి వెళ్తే ఆ వీడియో కింద మ్యూజిక్ ఉంటుంది, దాన్ని మీరు రీప్లేస్ మ్యూజిక్ అని పెట్టేసి మీరు మీకు ఇష్టమైనటువంటి డైరెక్ట్గా రీడైరెక్ట్ అయినటువంటి యూట్యూబ్లో కొన్ని మ్యూజిక్స్ ఉంటాయి, ప్రీ మ్యూజిక్స్, వాటిని అప్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే అంతవరకు మ్యూట్ అనే ఆప్షన్ పెట్టుకొని కూడా వాడుకోవచ్చు. ఆ మ్యూజిక్ వరకు మీరు మ్యూట్ అనే ఆప్షన్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ ఈ copyright claim అనేది వచ్చినప్పుడు ఆ రెవెన్యూ అనేది రాదు. కాబట్టి ఛానల్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకోటి వ్యూస్ అనేటివి తగ్గే అవకాశం అనేది కూడా ఏం లేదు ట్రెండింగ్ మ్యూజిక్ పెట్టుకోవడం వల్ల. కాకపోతే యూట్యూబ్ ఏం చేస్తుందంటే కొంచెం ఛానల్ని తక్కువగా ఫోకస్ చేస్తుంది ఆడియన్స్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసేస్తే copyright strike అంటే ఏంటి? copyright strike అంటే ఏంటంటే, ఇందాక మీరు జస్ట్ మ్యూజిక్ మాత్రమే వాడారు. ఇక్కడ ఏంటంటే ఏదైనా సినిమాలో కానీ ఏదైనా బయట పబ్లిక్లో కానీ ఎక్కడైనా ఏదైనా ఒక వీడియో కనుక సేమ్ మ్యూజిక్ అండ్ వీడియో రెండు కలిపి కనుక మీరు వాడితే దానికి strike వేస్తాడు వాడు. కనుక కంపల్సరీగా strike వేస్తాడు. వాడికి కోపం వచ్చి ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఒక సినిమా ట్రైలర్ కానీ లేదా ఒక సినిమా యొక్క టీజర్ కానీ రిలీజ్ అయింది అంటే ఆ వీడియో వాళ్ళకి ఏంటంటే అప్పుడు వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి. మా హీరోకి ఇన్ని రోజుల్లో ఇంత వ్యూస్ వచ్చినాయి, ఈ రోజుల్లో ఇంత లైక్స్ వచ్చినాయి అనేవి వాళ్ళకి తెలియాలి కాబట్టి, వాళ్ళకి కావాలి కాబట్టి వాళ్ళు ఆ టైంలో ఏంటంటే రెవెన్యూ గురించి ఆలోచించరు, ఖచ్చితంగా strike వేస్తారు. అదే ఇంకోసారి మీరు అది తెలిసి తెలియక కనుక మీకు strike పడితే యూట్యూబ్ చిన్న వార్నింగ్ ఇచ్చి వదిలేస్తుంది. అప్పుడే మీకు ఒక వార్నింగ్ ఇచ్చి ట్రయల్గా వార్నింగ్ ఇచ్చేసి మీకు ఒక క్వశ్చన్స్ ట్రైనింగ్ అరేంజ్ చేస్తుంది వైటీ స్టూడియోలో.
కొన్ని క్వశ్చన్స్ ఇస్తుంది. ఆ క్వశ్చన్స్ కనుక మీరు ఆన్సర్ చేసి yes or no, true or false అనేటువంటి ఆన్సర్ చేసి వదిలేస్తే అప్పుడు మీకు 90 డేస్ వరకు టైం ఉంటుంది. ఈ 90 డేస్లో కనుక మళ్ళీ సేమ్ మిస్టేక్ కనుక రిపీట్ అయితే ఇంకా మ్యాక్సిమం ఛానల్ మీద హోప్స్ వదిలేసుకోవాలి. అప్పుడు ఇంకా ఛానల్ అనేది రాదు. ఇంకా ఆ రెండో strike కాకుండా మళ్ళీ ఇంకో strike కంటిన్యూ మూడో strike కనుక పడితే అప్పుడు 7 డేస్ మాత్రమే టైం ఇస్తుంది యూట్యూబ్. ఆ 7 డేస్ లోపల కనుక మీకు ఎవరైతే strike వేసారో, ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్ మెయిల్ ఐడి, అన్ని డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అనేటువంటి మీకు వైటీ స్టూడియోలో ఉంటుంది, యూట్యూబ్ స్టూడియోలో ఉంటుంది. అతన్ని కాంటాక్ట్ అయ్యి సార్ తప్పు జరిగింది, మిస్టేక్ జరిగింది రిక్వెస్ట్ చేసుకొని, లేకపోతే అమౌంట్ పే చేస్తే, లేకపోతే ఏదో రకంగా తన దగ్గర నుంచి కనుక ఒక strike కనుక తీపించుకుంటే అప్పుడు మీకు యూట్యూబ్ అనేది మళ్ళీ 90 డేస్, ఇంకెట్లాగో 3 స్ట్రైక్లలో ఒక strike పోతుంది కాబట్టి 2 స్ట్రైక్లు ఉంటాయి. ఆ 2 స్ట్రైక్లలోంచి 90 డేస్ టైం ఉంటుంది కాబట్టి ఆ 90 డేస్ కనుక మీరు జాగ్రత్తగా ఉంటే అది ఆ ఛానల్ ఓకే నిలబడుతుంది. ఒకవేళ ఫస్ట్ strike పడిన తర్వాత యూట్యూబ్ అనేది కొన్ని ఆప్షన్స్ తీసేస్తుంది. మీకు పడ్డటువంటి, మీరు అప్లోడ్ చేసినటువంటి కంటెంట్ని బట్టి లైవ్ చేయడం వదిలేయడమా, లేకపోతే అలా వీడియోస్ అప్లోడ్ చేయడం కోసం పర్మిషన్ తీసేయడమా, లేకుంటే మానిటైజేషన్ తీసేయడమా అనేటువంటి ఆలోచన చేస్తుంది. అదే కనుక ఈ స్ట్రైక్స్ ఫస్ట్ strike వచ్చినప్పుడు కనుక మీరు అలర్ట్ అయితే కనుక మీరు ఆ 90 డేస్ కనుక చాలా జాగ్రత్తగా మంచిగా ఉంటే కనుక మళ్ళీ నార్మల్ అవుతుంది. ఈ స్ట్రైక్స్ పడ్డప్పుడు ఛానల్ కొంచెం ఫ్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అలా వ్యూస్, లైక్స్ అనేటువంటివి కూడా చాలా తగ్గుతాయి, ట్రెండింగ్లో కూడా రాకపోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే community guidelines. Community guidelines strikes అంటే ఏంటంటే ఇది చాలా డిఫరెంట్, ఫస్ట్ ఉన్న రెండింటి కంటే డిఫరెంట్. యూట్యూబ్లో మీరు ఏదైనా వీడియో పెట్టినప్పుడు అది చాలా యూట్యూబ్ పాలసీకి వాటి యొక్క రూల్స్ రెగ్యులేషన్స్కి వైలెన్స్ లేకుండా ఉండాలి. అదేంటంటే చిన్నపిల్లల్ని కొట్టడం, తిట్టడం, లేకపోతే బ్లడ్ చూపించడం, లేకపోతే బాంబులు తయారు చేయడం, లేకపోతే వెపన్స్ తయారు చేయడం, లేకుంటే ఒక మతాన్ని కించపరిచినట్టుగా మాట్లాడడం, లేదంటే ఏదైనా యూట్యూబ్ క్రియేటర్స్ని కనుక వేరే వాళ్ళని కనుక తిట్టడం, ఇట్లాంటివి కనుక చేస్తే కనుక ప్రతిదానికి యూట్యూబ్ అనేది ఒప్పుకోదు. సో మీరు చాలా జాగ్రత్తగా, లీగల్గా, చాలా అఫీషియల్గా, చాలా జాగ్రత్తగా కంటెంట్ పోస్ట్ చేస్తేనే దాని మీద ఎలాంటి స్ట్రైక్స్ రాకుండా ఉంటేనే ఉంటుంది. అయితే యూట్యూబ్ ఆటోమేటిక్గా ఆల్గరిథం ఉంటుంది, ఆల్గరిథం సాఫ్ట్వేర్. ఆ ఆల్గరిథం ద్వారా ఆటోమేటిక్గా మీకు వీడియో కింద చూపిస్తుంది. కంటెంట్ ఐడి అనేది నెక్స్ట్ వచ్చేస్తే ఈ copyright అనేది కనిపిస్తుంది. కానీ community Strike పడితే కనుక అది గ్యారంటీగా మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్లో మాత్రమే వస్తుంది, ఛానల్లో అంటే మొబైల్లో. అదే మీరు కంప్లీట్ తెలుసుకోవాలంటే వైటీ స్టూడియోలోకి వెళ్తే మాత్రమే తెలుస్తుంది. ఆ వైటీ స్టూడియో చూసుకొని దాన్ని బట్టి మీరు దానికి ఫర్దర్ ప్రొసీడింగ్స్కి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేస్తే ఎలాంటి వీడియోలు చేయకూడదంటే ఇప్పుడు ఊళ్ళల్లో, పల్లెటూర్లలో ఏదైనా జాతర జరిగినప్పుడు ఇది మేకలను కోయడం, గొర్రె పోడల్ని కోయడం, లేకపోతే ఆవుల్ని గేదెల్ని కోయడం, అలాంటి వీడియోస్ అనేవి మీరు అప్లోడ్ చేయకూడదు. చిన్నపిల్లల్ని కొట్టడం, ఏడిపించడం, తిట్టడం, ఈవిటీ చేయడం, ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు. న్యూడ్గా ఉండే విధంగా, సెమీ న్యూడ్గా ఉండే విధంగా అలాంటి పిచ్చి పిచ్చి వీడియోలు అప్లోడ్ చేయకూడదు. నోటికి ఏదొస్తే అది పిచ్చి పిచ్చి మాట్లాడేటువంటి మాట్లాడకూడదు. అన్ని లాంగ్వేజ్లో అన్ని రకాలుగా ఎంప్లాయీస్ యూట్యూబ్ హైర్ చేసుకుంటుంది కాబట్టి మీరు అప్లోడ్ చేసిన ప్రతి వీడియోని మీరు ఒకవేళ మీరు మొబైల్లో కాకుండా సిస్టంలో కనుక వీడియో అప్లోడ్ చేస్తే వీడియో మొత్తం అప్లోడ్ అయిన ప్రాసెస్ అయిన తర్వాత చెకింగ్ అని పడుతుంది. 100% అప్లోడ్ అయిన తర్వాత చెకింగ్ అని పడుతుంది. చెకింగ్ అని పడ్డ తర్వాత అక్కడ ఏం ప్రాబ్లం లేదు అంటేనే అప్పుడు వీడియోని యాక్సెప్ట్ చేస్తుంది యూట్యూబ్. అయితే ఇది మొబైల్లో అప్లోడ్ చేస్తే తెలియదు, సిస్టంలో అప్లోడ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అయితే ఈ ఒకవేళ ఛానల్ కనుక పోయింది అంటే కనుక మీరు ఏ మెయిల్ ఐడి మీద అయితే ఉపయోగించి మీరు ఛానల్ క్రియేట్ చేశారు దానికి సంబంధించి ఇంకేమైనా ఆల్టర్నేటివ్ ఛానల్స్ ఏమైనా ఉన్నా వాటి మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది, ఆ ఛానల్స్ కూడా పోతాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ ఐపీ అడ్రస్ నుంచి అయితే ఛానల్ క్రియేట్ చేశారో ఆ ఐపీ అడ్రస్ నుంచి ఇంకొక మెయిల్ క్రియేట్ చేసి మళ్ళీ ఇంకొక ఐడి క్రియేట్ చేస్తా అన్నా కానీ యూట్యూబ్ అనేది యాక్సెప్ట్ చేయదు. కంప్లీట్గా మీ ఛానల్ని బ్యాన్ చేసినట్టే, మిమ్మల్ని 100% బ్యాన్ చేసినట్టే. కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఈ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత త్వర త్వరగా యాడ్సెన్స్ అకౌంట్లో $100 పెడితేనే మనకి మనీ అకౌంట్లో పడుతుందనే కాన్సెప్ట్లో అయితే పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటారు. త్వర త్వరగా మనకి డబ్బులు రావాలి, త్వర త్వరగా మనకి $100 రావాలి, త్వర త్వరగా మన అకౌంట్లో డబ్బులు పడిపోవాలనే ఆశతోటి కొంచెం తెలిసి తెలియక కూడా ఈ కాపీరైటెడ్, కంటెంట్ ఐడి రేటెడ్ ఇట్లాంటివన్నీ పెడుతూ ఉంటారు. అలాంటివి చేయకూడదు. ఇంకోటి ఏంటంటే మతపరమైనటువంటి విద్వేషకరమైనటువంటి పోస్టులు కానీ, మతపరమైన విద్వేషమైనటువంటి వీడియోలు కానీ కంపల్సరీగా పెట్టకూడదు. వేరే వారిని దూషించినట్టుగా మాట్లాడకూడదు. వేరే వాళ్ళ వీడియోల గురించి కానీ వేరే వాళ్ళ ఛానల్ గురించి కూడా మనం ఇందులో పెట్టకూడదు. ఎవరేదన్నా నెగిటివ్గా కామెంట్స్ ఏమైనా వస్తే మీరు వాళ్ళని బ్లాక్ చేసే ఆపర్చునిటీ మీకు ఉంటుంది తప్ప వాళ్ళని మీరు ఏమి అనకూడదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా community గైడ్లైన్స్ అనేవి ఫాలో అవ్వాల్సిందే. యాజ్ ఏ యూట్యూబర్గా నా ఎక్స్పీరియన్స్ నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా మరికొన్ని ముందుకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా మరికొంతమందికి వెళ్తుంది. ఈ ఛానల్ ఉన్నటువంటి కంటెంట్ అనేది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకునే వాళ్ళకి, ఆల్రెడీ యూట్యూబ్లో ఛానల్ పెట్టినప్పుడు కూడా చాలా విషయాలు తెలియని వాళ్ళకి ఇలా ఉంటుంది. కొంతమంది ఏంటంటే తెలిసి తెలియక స్టార్టింగ్లోనే ఒక సినిమాని మొత్తాన్ని కంప్లీట్గా అప్లోడ్ చేస్తారు. అంటే మలయాళంలోది, తమిళ్లోది ఆ వీడియోస్ అన్ని తెలుగులో డబ్బుని తీసుకొచ్చి అప్లోడ్ చేస్తారు. మీరు ఆంధ్రాలో లేదా తెలంగాణలో వీడియో అప్లోడ్ చేసినా లేదా యూఎస్లో అప్లోడ్ చేసినా, ఏ స్టేట్లో ఏ కంట్రీలో ఏ వీడియో అప్లోడ్ చేసినా అది కనుక ఆల్రెడీ అన్ని ఆల్ రైట్స్ రిజర్వ్ అయినట్టు ఓనర్ ఉన్నటువంటి దాన్ని మీరు తీసుకొచ్చి అప్లోడ్ చేస్తే దాని మీద ఖచ్చితంగా యూట్యూబ్ అనేది strike వేస్తుంది. యూట్యూబ్ ఆటోమేటిక్ వేయకపోయినా కానీ ఓనర్కి వేస్తుంది. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినాక ఇన్స్టెంట్గా రాకపోయినా లేదా 1 వీక్ 1 మంత్గా వస్తుంది, అప్పుడైనా ఇబ్బంది అవుతుంది. కానీ యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వకపోతే కనుక మానిటైజేషన్ ప్రాసెస్కి వెళ్ళే ముందు copyright అనేది కనుక ఉంటే కనుక దానికి 1 2 ఉంటే అది మీ ఓన్ వాయిస్ అయ్యండి, మీ ఓన్ వీడియో అయ్యండి, ఏదో మ్యూజిక్ మాత్రం మీరు వాడారు అంటే 1 2 ఉంటే నెగ్లిజిబుల్, పట్టించుకోదు. అదే కనుక మీరు నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటే కనుక అది మానిటైజేషన్లో కొంచెం ప్రొసీజర్లు ఇబ్బంది అవుతుంది. కాబట్టి copyright strike, Copyright claim, నెక్స్ట్ వచ్చేసి community గైడ్లైన్స్ స్ట్రైక్స్ కనుక పడకుండా జాగ్రత్తగా మీరు ఛానల్ కాపాడుకోండి. మీ కష్టం వృధా అవ్వకుండా ఉంటుంది. ఎన్ని మిలియన్లు మిలియన్లు సబ్స్క్రైబర్స్ ఉన్నా కానీ యూట్యూబ్ అనేది పట్టించుకోదు, నాకు అవసరమే లేదు. ఇంకా ఎంత తొందరగా ఛానల్ టెర్మినేట్ చేద్దామని ఆలోచన చేస్తారేమో అన్నట్టుగా అనుకుంటారు మీరు, అది తప్పు. యూట్యూబ్ ఎప్పుడు ఎవరికి ఫేవర్గా ఉండదు, అలాగని చెప్పేసి ఎవరిని నెగిటివ్గా చూడదు, అందరినీ ఈక్వల్గా చూస్తుంది. అదేంటంటే యాక్చువల్గా అన్ని వీడియోస్ కూడా ప్రతిదీ కూడా యూట్యూబ్ ఆల్గరిథం చెక్ చేస్తుంది, మాన్యువల్గా కూడా చెక్ చేస్తారు. మాన్యువల్గా చెక్ చేసినప్పుడు దొరకపోయినా సరే ఆల్గరిథం ద్వారా చెక్ చేస్తే మాత్రం ఆటోమేటిక్ దొరికిపోతారు. కాబట్టి దయచేసి community Strike, community స్ట్రైక్తో పాటు copyright claim, copyright ID రాకుండా, copyright strike రాకుండా చూసుకోండి. అప్పుడు మాత్రం మీ ఛానల్ ముందుకెళ్తుంది. యూట్యూబ్ క్రియేటర్స్ అందరికీ ఆల్ the best. కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకునే వాళ్ళకి కూడా టీమ్ ఛానల్ లక్ష్మీ నరసింహ మీకు welcome పలుకుతుంది. అందరూ మంచిగా జాగ్రత్తగా మీ కష్టాన్ని వృధా చేయకుండా ఛానల్ జాగ్రత్తగా కాపాడుకోండి. జై హింద్.